Hey hello guys, welcome back to my YouTube channel. ఈ వీడియో ఏంటంటే బెజవాడ దుర్గమ్మ దగ్గరికి అయితే వచ్చేసినాం. ముందుగా చెప్పాలంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ happy new year. Please subscribe చేయండి. కంప్లీట్గా అయితే కొండపైకి అయితే వచ్చేసినాం. 2025లో అయితే ఫుల్ జనాలు అయితే వచ్చారు అమ్మవారి దగ్గర దర్శనం చేసుకోవడానికి. ఆడైతే ఫోన్ అయితే ఎలో లేదు, ఇక్కడ బ్యాగ్స్ పెట్టి మేము ఫోన్ లోపలికి అయితే ఎట్లా గట్లా తీసుకెళ్ళాలి. ఇందాక గోపురం దగ్గర అయితే వీడియో తీయలే, ఇప్పుడైతే వీడియో తీసేసిన. లాస్ట్కి అయితే ఫోన్ అయితే తీసుకొచ్చేసినాం మేమైతే ఎట్లా గట్లా. కానీ 2025లో అయితే మంచి దర్శనం అయితే అయింది మాకు ఆ బెజవాడ దుర్గమ్మ తల్లి. మేమైతే వీడియోస్ అయితే తీస్తున్నాం, ఆడ కెమెరాలు పట్టుకుంటారు, కెమెరాల దగ్గర అయితే తీయొద్దు అంటారు, ఫోటోలు తీయొద్దు అంటారు. ఎట్లా గట్లా తీసేసినాం. మస్తు అయితే ఫుల్ దర్శనం అయింది, ఫుల్ ఫ్లోటింగ్ అయితే ఉన్నది. ఎందుకంటే అసలు ఫుల్ జనాలు అయితే వచ్చారు 2025లో. చిన్నగా అయితే మేమైతే బయటకు వెళ్తే బయలుదేరుతున్నాం. దర్శనం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు బ్యాగుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిండికి అయితే తీసుకోవాలి, ప్రసాదాలు తీసుకోవాలి. గుట్ట పైన అయితే నాగరాజు దగ్గరికి అయితే వచ్చేసినాం, గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే దర్శనం చేసుకొని అయితే వీడియో అయితే పెట్టేస్తాం, మీకు చూడండి. ప్రసాదాల దగ్గర అయితే ఫుల్ జనాలు అయితే ఉన్నారు, ఆడ గుంపు గుంపు ఉన్నారు. రిటర్న్ అయితే వస్తుందంటే ఆడ పోలీసులు గద్దిస్తారు. మళ్ళీ లైన్లో వచ్చేసినాం మేమైతే. ఇప్పుడైతే ట్రైన్కి అయితే లైటింగ్ అవుతుంది మనకి ఖమ్మంకి రిటర్న్. ఇప్పుడు చిన్నగా కొండ దిగాల. ఇప్పుడైతే లైన్ అయితే అయిపోయింది. ఆడ 2 లడ్డూలు 2 పులిహోర ప్యాకెట్ అయితే బ్యాగ్ అయితే వేసుకున్నాం. కొండ దిగేటప్పుడు తినకుండా పోవచ్చు, వేరే ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ వీడియో అయితే మంచి మంచిగా కట్టిపోయింది. ఇక్కడ వీడియో తీయడానికి కూడా రావట్లే. ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది మన బెజవాడ దుర్గమ్మ తల్లికి. వీడియో అనేది అయితే మీకు ఫుల్ వీడియో పెట్టేస్తా. విజయవాడ అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఇప్పుడైతే అసలు మేము మెట్లు దిగి అయితే వచ్చేసినాం, ట్రాఫిక్ అయింది ఆడ గుట్ట పైన. ఇక్కడైతే దుర్గమ్మ తల్లి టెంపుల్ అయితే ఒకటి ఉంది, ఆడైతే దర్శనం చేసుకున్నాం. ఒకసారి వీడియో కూడా తీసేసిన చూసుకోండి ఒకసారి. విజయవాడ బెజవాడ దుర్గమ్మ తల్లి దగ్గర అయితే మన 2025లో అయితే బెజవాడ దుర్గమ్మ తల్లి దర్శనం అయితే అయిపోయింది. మన వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.